తెలిసితే మోక్షము తెలియకున్నా బంధము, తెలిసితే మోక్షము తెలియకున్నా బంధము, కలవంటిది బ్రతుకు ఘనునికిని. తెలిసితే మోక్షము తెలియకున్నా బంధము, కలవంటిది బ్రతుకు ఘనునికిని. తెలిసితే మోక్షము తెలియకున్నా బంధము. అనయము సుఖమేడ ధవల దుఃఖమేడది తనువుపై ఆశలేని తత్వమతికి. అనయము సుఖమేడ ధవల దుఃఖమేడది తనువుపై ఆశలేని తత్వమతికి. పొనిగితే పాపమేది పుణ్యమేది కర్మమందు, పొనిగితే పాపమేది పుణ్యమేది కర్మమందు, ఒనరగ ఫలమెల్లని యోగికిని, ఒనరగ ఫలమెల్లని యోగికిని. తెలిసితే మోక్షము తెలియకున్నా బంధము, కలవంటిది బ్రతుకు ఘనునికిని. తెలిసితే మోక్షము తెలియకున్నా బంధము. తగిన అమృతమేది తలపగ విషమేది తెగి నిరాహారి అయిన ధీరునికిని. తగిన అమృతమేది తలపగ విషమేది తెగి నిరాహారి అయిన ధీరునికిని. పగవారనగ వేరి బంధులనగ వేరి, పగవారనగ వేరి బంధులనగ వేరి, వెగటు ప్రపంచమెల్లా విడిచే వివేకికి, వెగటు ప్రపంచమెల్లా విడిచే వివేకికి. తెలిసితే మోక్షము తెలియకున్నా బంధము, కలవంటిది బ్రతుకు ఘనునికిని. తెలిసితే మోక్షము తెలియకున్నా బంధము. వేవేలు విధులందు వెరపేది మరపేది దైవమును నమ్మినట్టి ధన్యునికి. వేవేలు విధులందు వెరపేది మరపేది దైవమును నమ్మినట్టి ధన్యునికి. శ్రీ వెంకటేశ్వరుడు చిత్తములోనున్నవాడు, శ్రీ వెంకటేశ్వరుడు చిత్తములోనున్నవాడు, ఈవలేది ఆవలేది ఇతని దాసునికి, ఈవలేది ఆవలేది ఇతని దాసునికి. తెలిసితే మోక్షము, తెలియకున్నా బంధము, కలవంటిది బ్రతుకు ఘనునికి. తెలిసితే మోక్షము, తెలియకున్నా బంధము.